నమస్కారం అందరికీ. ఒక యువకుడు సునీల్ ఒక సవాల్ స్వీకరించాడు. వారం రోజులు నీళ్లు తాగకుండా ఉండగలవా? అతను ధైర్యంగా ప్రయత్నించాడు. కానీ మొదటి రోజు నుంచే అతని శరీరం సంకేతాలు ఇవ్వడం మొదలైంది. నోరు ఎండిపోవడం, తలనొప్పి, అలసట. రోజులు గడిచే కొద్దీ అతని ఆరోగ్యం క్షీణించింది. వారం చివరికి సునీల్ ఆసుపత్రిలో చేరాడు. నీరు లేకుండా జీవించడం అసాధ్యమని తెలుసుకున్నాడు. నీరు మన జీవనాధారం, దాన్ని విస్మరించొద్దు. కథలో సునీల్ అనే యువకుడు ఒక సవాల్ కోసం వారం పాటు నీళ్లు తాగకుండా ఉండాలని నిర్ణయించుకుంటాడు. అతని ప్రయాణంలో శరీరంలో జరిగే మార్పులను రోజు వారీగా చూద్దాం. గమనిక: ఇది అవగాహన కోసం మాత్రమే, ఇలా చేయడం ప్రమాదకరం. రోజు ఒకటి సునీల్ సవాల్ మొదలుపెట్టాడు. మొదటి కొన్ని గంటలు అతను సాధారణంగా ఉన్నాడు. కానీ పన్నెండు గంటల తర్వాత నోరు ఎండిపోవడం, గొంతు ఆరిపోవడం గమనించాడు. శరీరం నీటిని ఆదా చేయడానికి మూత్రం ఉత్పత్తిని తగ్గిస్తుంది. సాయంత్రానికి అతనికి తలనొప్పి, స్వల్ప అలసట అనిపించింది. నీరు లేకపోవడం వల్ల శరీరం డీహైడ్రేషన్ దశలోకి ప్రవేశిస్తుంది. రోజు రెండు సునీల్ బలహీనంగా ఫీల్ అయ్యాడు. నోటి దుర్వాసన, ఒళ్ళు నొప్పులు మొదలయ్యాయి. శరీరంలో నీటి స్థాయి తగ్గడంతో రక్త ప్రవాహం గాఢంగా మారుతుంది. గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. మూత్రపిండాలు విషపదార్థాలను ఫిల్టర్ చేయడంలో ఇబ్బంది పడతాయి. సునీల్ కు కడుపు ఉబ్బరం, మలబద్ధకం సమస్యలు వచ్చాయి. అతను నీరసంగా, చిరాకుగా ఉన్నాడు. రోజు మూడు ఇప్పుడు సునీల్ కు తీవ్రమైన డీహైడ్రేషన్ లక్షణాలు కనిపిస్తున్నాయి. చర్మం పొడిబారడం, కళ్ళు లోతుగా కనిపించడం, గుండె వేగంగా కొట్టుకోవడం గమనించాడు. రక్తపోటు తగ్గుతుంది. మెదడుకు తగినంత ఆక్సిజన్ అందక కన్ఫ్యూజన్, డిజినెస్ వస్తాయి. అతను సాధారణ పనులు చేయలేకపోతున్నాడు. కండరాలు సన్నబడటం, జీర్ణక్రియ ఆగిపోవడం వంటివి జరుగుతాయి. రోజు నాలుగు నుంచి ఐదు వరకు సునీల్ పరిస్థితి మరింత దిగజారింది. మూత్రం దాదాపు ఆగిపోయింది. కిడ్నీలు పనిచేయడం మానేస్తాయి. శరీరంలో విషపదార్థాలు పేరుకుపోతాయి. ఇది రక్తంలో టాక్సిన్ల స్థాయిని పెంచుతుంది. అతనికి తీవ్రమైన తలనొప్పి, మైకము, శరీర ఉష్ణోగ్రతలో హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. ఈ దశలో సీజర్స్ లేదా కోమా వచ్చే ప్రమాదం ఉంది. వారం చివరికి సునీల్ శరీరం పూర్తిగా కుప్పకూలింది. అన్ని అవయవాలు, మూత్రపిండాలు, గుండె, మెదడు పనిచేయడం ఆగిపోతాయి. రక్త ప్రవాహం ఆగిపోవడం, అవయవ వైఫల్యం వల్ల సునీల్ ఆసుపత్రిలో చేరాడు. వైద్యులు అతనికి తక్షణం ఇంట్రావీనస్ ఫ్లూయిడ్స్ ఇచ్చి ప్రాణాలను కాపాడారు. నీరు లేకుండా జీవించడం అసాధ్యమని అతను తెలుసుకున్నాడు. నీరు మన శరీరానికి జీవనాధారం. ఒక వారం నీళ్లు తాగకపోతే డీహైడ్రేషన్ నుంచి అవయవ వైఫల్యం వరకు తీవ్రమైన సమస్యలు తలెత్తుతాయి. సాధారణంగా పురుషులు రోజుకు మూడు పాయింట్ ఏడు లీటర్లు, మహిళలు రెండు పాయింట్ ఏడు లీటర్ల నీరు తాగాలని నిపుణులు సూచిస్తున్నారు. నీటిని మితంగా, క్రమం తప్పకుండా తాగడం ఆరోగ్యానికి ఎంతో ముఖ్యం. మా ఛానల్ ఆరోగ్య జీవనం ఆరోగ్య సలహాలు, జీవనశైలి చిట్కాలు మరియు సహజ చికిత్సల గురించి సమాచారాన్ని అందిస్తుంది. మీ ఆరోగ్య సమస్యలకు సంబంధించిన సలహాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.